హలో అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను కూడా బాగున్నా. మీరెలా ఉన్నారో తప్పకుండా చెప్పండి. సో, ఈరోజు చాలా రోజుల తర్వాత ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. వ్లాగ్స్ చేద్దాము అంటే టైం అస్సలు కుదరటం లేదండి. ఇంకేం లేదనమాట. అన్నీ ఒక ఒకళ్ళు చూసుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటది. సో, అందుకు వ్లాగ్స్ నేను కొంచెం పక్కన పెట్టేసి ఉంచాను. ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే చేద్దామనే ఉద్దేశంతో. సో, ఫైనల్లీ అయితే ఈరోజు నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అంతా వ్లాగ్ ఉంటుంది, చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఈ రోజుకు ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఉంటామండి. సో ఈరోజు వచ్చేసి Egg omlet అనమాట. ప్రతిరోజు ఎక్కువగా చపాతీ ఉంటుంది, దాంట్లో ఏదో ఒక కర్రీ ఉంటుంది, ఎగ్ కంపల్సరీ ఉంటుంది. సో ఈరోజు ఓన్లీ వచ్చేసి Egg omlet, ఎందుకంటే పెందులాడ అన్నం తినేద్దాం అనే ఉద్దేశంతో జస్ట్ ఓన్లీ ఎగ్ మాత్రమే వేసుకొని తింటున్నా. ఎందుకంటే పిల్లలకి కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా. నేనైతే తినకుండా కూడా ఉండగలనండి, బట్ కిడ్స్కి కంపల్సరీ పెట్టాలి కదా. ఇప్పుడే ఒక వీడియో షూట్ అయిపోయింది, అది నేను ఇక్కడ కూడా యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. అంటే నాకేంటి అంటే ఏదన్నా మనము కొన్ని శారీస్ కట్టుకున్నప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్నప్పుడు కొంచెం బోరుగా అనిపిస్తాయి కదండి. అబ్బా లైట్ వెయిట్ చీరలు ఉంటే ఎంత బాగుంటుందిరా అని అనిపించింది అనమాట. సో అందుకే లైట్ వెయిట్ శారీస్ కోసం వెయిట్ చేస్తే కొన్ని లెనిన్ శారీస్ అయితే వచ్చాయి. భలే ఉన్నాయండి, భలే స్టైలిష్ ఉన్నాయి అసలు. అసలు మనం ఎంత పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్నా కానీ బాగుంటుంది అనమాట. సో అదే వీడియో కంప్లీట్ అయిపోయింది. నేను మీతో కూడా షేర్ చేస్తానులేండి, చూడండి. నడుస్తుంటే కూడా మెత్తగా భలే ఉందన్నమాట చీర అయితే. కట్టుకుంటే కూడా మంచిగా డీసెంట్గా స్టైలిష్గా ఉంది. ఇంక ఇక్కడ యోమిక, గగన్ వీళ్ళిద్దరూ వచ్చేసి ఆడుకుంటున్నారు. నేను అమ్మ అమ్మ నా దగ్గరే ఉంది. అమ్మ వచ్చి దాదాపు ఫార్టీ డేస్ అయిపోయిందండి మా అమ్మ ఇక్కడికి వచ్చేసి. సో ఈసారి చాలా రోజులు ఉంది. సో నేనైతే ఇంకా ఉండు ఇంకా ఉండు అని చెప్తా ఉంటానన్నమాట. అక్కడేమో మా నాన్న ఒక్కడే ఉన్నాడు కదండి. సో ఆయనకి కూడా ఫుడ్ కొంచెం ఇబ్బందే, ఇంకా తప్పదు కదా నా గురించి, అందుకే ఇక్కడ ఉంటుంది, నా గురించి ఉంటుంది ఇక్కడ. లేకపోతే అక్కడే ఉండేది. సో ఇంక ఇక్కడ వచ్చేసి తలా ఒక two eggs two eggs two eggs అలా మనకి ఫోర్ ఎగ్స్ అనమాట. నాకు రెండు, యోమికకి రెండు, గగన్కి రెండు, అమ్మకి రెండు. సో ఇట్లా Egg omlet తింటే పొట్ట అయితే నిండదు, కానీ దీంట్లో ఏదన్నా బ్రెడ్ అలాగ వేసుకొని తింటే ఏమన్నా నిండుతుంది. ఓన్లీ Egg omlet అయితే నిండదనమాట. సో చాలామంది అడుగుతూ ఉంటారండి నన్ను ఎక్కువ, మీరు ఎట్లాగ ఇంత సన్నగున్నారు ఏంటి అది ఇది అని చెప్పి. సో నేను నిన్న నైట్ వచ్చేసి సరిగ్గా నిద్రపోలేదు. నిద్రపోకపోతే నా ఫేస్ ఉంటుందండి అసలు చాలా దారుణంగా ఉంటుందన్నమాట. నా ఫేస్ అయితే అస్సలు బాగుండదండి. ఫేస్ అంతా కూడా వాచిపోయి అసలుకి బాగుంటుంది అనమాట. నిద్రపోతే మాత్రం ఫేస్ అయితే భలే ఉంటుంది, చక్కగా బ్రైట్‌గా ఆహ్, ఒక మంచి సన్నగా ఉంటది. అదే నిద్రపోలేదనుకోండి ఫేస్ అంతా లడ్డుగా బెలూన్‌లాగా ఉబ్బిపోయి ఉంటదనమాట. ఈ మధ్య బాగా వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల పడుకునేసరికి ఒంటి గంట అవుతుందండి. ఆ ఒంటి గంట అవ్వంది నిద్ర రావట్లేదనమాట మళ్ళీ. కా అబ్బా! ఇట్లా కాదురా నాయనా అని చెప్పి నిన్న ట్రై చేశాను. నిన్న ట్రై చేసి నిద్రపోవడానికి చూస్తే నాకు నిద్ర రాలేదనమాట. ఇంకందుకు ఫేస్ ఈరోజు చూసారంటే లడ్డుగా ఉంది. చూసారా, మీకు గమనించినట్లయితే ఫేస్ లడ్డుగా ఉంది. ఇంక ఇక్కడ చూసారంటే ఇక్కడ చూడండి, ఇంకా గగన్‌కి యోమికాకి చెరో ఒక ఆమ్లెట్ పెట్టి అమ్మ ఇచ్చేస్తుంది. అమ్మ ఉంటే బాగా హెల్ప్ ఉంటుందండి. ఇంకా నా పని నేను చూ నేను చెప్పాను కదండి, చ- మంచి స్టైలిష్ ఉంది శారీ అని చెప్పి. సో ఇదే ఒక్కటి వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, రెండు తీసుకుంటే సిక్స్ హండ్రెడ్కి వస్తుంది అనమాట ఈచ్ శారీ. చాలా బాగుందండి శారీ అయితే. నేనైతే ఇలాంటి శారీస్ మీదకి ఎక్కువగా ప్రిఫర్ చేసేది. స్లీవ్లెస్ బ్లౌజ్ సూపర్ ఉంటుందండి, అల్టిమేట్ అనమాట. ఈ శారీ అసలు ఈ హండ్రెడ్ గ్రామ్స్ బరువు కూడా లేదు తెలుసా అండి. ప్యూర్ లెనిన్ వచ్చేస్తుంది అనమాట. మీరు ఎలా కడితే అలానే ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. సిక్స్ థర్టీ కట్ వస్తుందండి మనకి, ప్రతిసారి సిక్స్ థర్టీ వచ్చేస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది అనమాట లోపల. పళ్ళు వచ్చేసి షేర్ చేశాను కదా, దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ షేర్ చేస్తున్నాను. నాకు నా ఫేవరెట్ శారీస్ అండి ఇవి మాత్రం. మనకి బయట వచ్చేసి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయి అనమాట, fourteen hundred and ninety nine అట్లా ఉంటాయి. సో మన దగ్గర వచ్చేసి రెండు ఒకటే fourteen hundred and ninety nine, మన దగ్గర రెండు వచ్చేసి just eleven ninety nine free shipping వస్తుంది. ఒకటి తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ అనమాట. సో అట్లా ఉంటుంది. అందులో వచ్చేసి మనం డిటీడీసీ కొరియర్ సర్వీస్ అండి, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాము ఏపీ తెలంగాణ. ఇంకా ఇంకెక్కడన్నా అయితే చెన్నై బెంగళూరు ఇలాగైతే మనకు వచ్చేసి ఎక్స్ట్రాగా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్ట్రా పడుతుంది అనమాట, లాంగ్ కదా, టూ హండ్రెడ్ అవుతుంది. హండ్రెడ్ నేను యాడ్ చేస్తాను, హండ్రెడ్ కస్టమర్స్ని అడుగుతాను. మీ దగ్గరికి శారీ వచ్చాక కంపల్సరీ అన్బాక్సింగ్ వీడియో తీయాలండి. ఏమైనా డ్యామేజెస్ ఉంటే మేము ఎక్స్చేంజ్ అనేది చేస్తామన్నమాట. అన్బాక్సింగ్ వీడియో తీయకుండా మాకు ఈ పార్సిల్ రాలేదు, మాకు ఇది ఇక్కడ డ్యామేజ్ వచ్చిందంటే ఇంకా మనము అవి లెక్కలోకి తీసుకోమండి. సో దయచేసి అన్బాక్సింగ్ వీడియో తీయండి, ఎందుకంటే కొంతమంది అబద్ధాలు కూడా ఆడతారండి. సో అందుకు మనకి ఆ అన్బాక్సింగ్ వీడియో ఉంటే ఒకటి ఇంకా డ్యామ్ షూర్గా మేము రిటర్న్స్ తీసుకోవడం, ఎక్స్చేంజెస్ ఇవ్వడం, సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో దయచేసి కస్టమర్స్ అందరికి చెప్పేది ఏంటి అంటే అన్బాక్సింగ్ వీడియో మస్ట్ అండ్ షుడ్గా తీయండి. అది డ్యామేజ్ వచ్చినా రాకపోయినా ఏదైనా కానీ, ఎందుకంటే మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఒక ఇది ఉంటుంది అనమాట. ఎందుకు కొంతమంది ఏంటంటే అన్బాక్సింగ్ వీడియోస్ తీయకుండా క్వశ్చన్ చేస్తూ ఉంటారండి. సో అక్కడ ఏంటి అంటే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తాయి కస్టమర్కి మనకి. సో కస్టమర్స్ ఎప్పుడు కూడా మనకి బిజినెస్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనకి మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదు. సో అందుకు నేను చెప్తున్నా. ఇప్పుడు నేను చూపించే వచ్చేసి the pure Dharmavaram పట్టు అండి, సిల్క్ సర్టిఫైడ్ శారీస్ అనమాట.
మీకు ఇంకా ఏమీ వెనక్కి తిరిగి చూసుకునే పని లేదండి. సూపర్ ఉంటుందండి శారీస్ మాత్రం, సూపర్ డూపర్ అనమాట. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటాయండి శారీస్ అయితే. చాలా చాలా బాగుంటాయి. కట్టుకుంటే ఇంకా అల్టిమేట్ అండి, ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది. ప్యూర్ వస్తాయండి ఇవి. వీటిలో కూడా కొంతమంది మీరు ఆ రేట్ అమ్ముతున్నారు, ఈ రేట్ మేము పద్దెనిమిది వందలకే తీసుకొస్తాం, మేము వెయ్యి రూపాయలకే తీసుకొస్తాం అని అన్నారనమాట. సో తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు అండి, నేను కాదని అయితే అనట్లేదు అనమాట. మీకు దొరుకుతాయి, ఇమిటేషన్లో దొరుకుతాయి. బట్ ఆ షైనింగ్ వేరు, ఈ షైనింగ్ వేరండి. ఇది ఒరిజినాలిటీ వస్తుంది మనకి, డీసెంట్ షైనింగ్ ఉంటుంది. అదేంటంటే పిచ్చిపట్లాగా ఉంటుంది అనమాట. సో అది వీటికి దానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే అదనమాట. ఇవి నేను చూపించిన ఇప్పుడు four thousand four hundred rupees saris మనకి బయటకు వెళ్తే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ ఒక్కొక్క షాప్లో ఒక రకంగా ఉంటాయన్నమాట. సో అది మనము అయితే చెప్పలేము. బట్ శారీస్ అయితే సూపర్ సూపర్ ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, nine one two one two three eight double four five అనే ఫో అది సేమ్ నెంబర్ ఫోన్పే ఉంది. నెక్స్ట్ ప్రైజెస్ కూడా చెప్పాను కాబట్టి మీరు నేరుగా ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ అయినా పెట్టేసుకోవచ్చు, అడ్రస్ అయినా పెట్టచ్చు. లేదంటే వాట్సాప్లోకి వెళ్ళి మీరు మాకు ఈ చీర కావాలి అని అడిగితే రిప్లై చేస్తారు. మీరు ఫోన్పే నెంబర్ ఇదేనా అంటే ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీకు సెవెన్ వర్కింగ్ డేస్లో పార్సల్ అనేది రీచ్ అవుతుందండి. అదే పోస్ట్ అనుకోండి టెన్ డేస్ పడుతుంది ఖచ్చితంగా, ten to fifteen days time పడుతుంది పోస్ట్ వాళ్ళకైతే. డిటీడీసీ వాళ్ళకైతే seven to ten working days పడుతుందండి. ఇదన్నమాట రూల్స్ అయితే ఇవ్వండి, ఇంకేం లేవు, పెద్ద పెద్ద రూల్స్ అయితే ఏం లేవు. బట్ ఈరోజు నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్న మొత్తం అంతా కూడాను కొంతమంది ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయండి. సో అందుకు నేను మీతో షేర్ చేస్తున్నా. కొన్నిసార్లు పోస్ట్ అంటారండి, మీకు డిటీడీసీనా పోస్టా కరెక్ట్గా మెన్షన్ చేశారు అంటే లేట్ అవ్వకుండా ఫాస్ట్గా వచ్చేస్తాయండి. సో దయచేసి అర్థం చేసుకోండి. శారీస్ అయితే క్వాలిటీస్ అయితే సూపర్ డూపర్ ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి, నచ్చితే కొనుక్కోండి.